ఒక విషయం చెబితే మీ వెన్నులో వణుకు పుడుతుంది. నిజంగానే టెన్షన్ పెరిగిపోతుంది. మనం టైం లూప్లో ఉన్నామా? టైం లూప్ అంటే ఏంటి అంటే ఒకసారి జరిగినవి మళ్ళీ కొన్నాళ్లకు మళ్ళీ రిపీట్ అవ్వడం. ఇప్పుడు అలాంటిదే జరుగుతుందని కొంతమంది ఫీల్ అవుతున్నారు. అంటే కొంతమంది చెబుతుంటారు, అరే మా ఊళ్ళో ప్రతి సంవత్సరం ఏప్రిల్ వచ్చేసరికి ఎవడో ఒకడు పోతున్నాడ్రా అంటాడు. అలాగే మా కుటుంబానికి ఏదో శాపం ఉంది, ప్రతి పుష్కరానికి ఏదో ఒక ఘోరం జరుగుతుంది అంటాడు. అలాగే ఇప్పుడు మన ప్రపంచంలో జరుగుతున్న వాటికి చరిత్రలో మరో సంవత్సరానికి లింకు ఉందంటున్నారు. అదే టైం లూప్. ప్రపంచంలో రెండు వేల ఇరవై ఐదు అన్ని షాకులే ఇస్తుంది. ఏదో ఒక ఊహించని ఘటన, ఒక్కో ఘటనలో ఎంతో మంది మరణం, ఇలా నడుస్తోంది. అయితే ఇలా జరగడానికి కారణం మరో సంవత్సరానికి లింక్ ఉండడమే అంటున్నారు. అది పంతొమ్మిది వందల నలభై ఒకటి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో వారాలన్నీ సేమ్ టు సేమ్ రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాయి. అంటే ఆదివారాలు శనివారాలు అన్నీ టాలీ అవుతున్నాయి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రెండో ప్రపంచ యుద్ధం జరిగింది. సడన్ గా జర్మనీ రష్యాపై దాడి చేసింది. రష్యా రివర్స్ అయింది, అమెరికా కూడా ఎంటర్ అయింది. చివరికి అది జపాన్పై అణుదాడి జరిగాక కానీ ఆగలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మనకు యుద్ధం కనపడుతూనే ఉంది. ఇప్పటికే రష్యా యుక్రెయిన్ మధ్య వార్ నడుస్తూనే ఉంది. రాజీ అంటూనే మళ్లీ మళ్లీ రాజుకుంటుంది. మరోవైపు ఇజ్రాయెల్ గాజాపై దాడులు చేస్తూనే ఉంది. ఇవి చాలదన్నట్లు ఇజ్రాయెల్ ఇరాన్పై దాడి చేసింది. ఎవ్వరూ ఊహించలేదు ఇది. అలాగే ఇరాన్ భీకరంగా ప్రతిదాడి చేస్తుందని ఇజ్రాయెల్ దాని ఫ్రెండ్ అమెరికా అస్సలు అనుకోలేదు. ఇప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య భీకర దాడులు నడుస్తున్నాయి. అమెరికా ఎంటర్ అవుతుందని వార్తలు రావడంతోనే ఒకవైపు రష్యా, మరోవైపు చైనా రెండు వార్నింగులు ఇచ్చేశాయి. ఇరాన్ జోలికి వస్తే ఊరుకోమని చెప్పేశాయి. దీంతో ఏమాత్రం అమెరికా తొందరపడినా మరో ప్రపంచ యుద్ధం తప్పదనే పరిస్థితి కనబడుతోంది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో విమాన ప్రమాదాలు ఎన్ని జరిగాయో తెలుసా? ఐదు. అవును, ఐదు ప్రమాదాలు జరిగాయి. దాదాపు వంద మంది ఈ ఐదు ప్రమాదాల్లో చనిపోయారు. అప్పట్లో విమానాల్లో పది నుంచి ఇరవై మంది మాత్రమే ప్రయాణించేవారు. అందుకే నెంబర్ మనకు తక్కువ కనపడుతుంది. ఈ ఐదు ప్రమాదాలు కూడా అనుకోకుండా జరిగినవే. దాదాపు వేటికి కారణాలు తేలలేదు తెలుసా? ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కూడా అహ్మదాబాద్లో ఫ్లైట్ కూలిపోయింది.
ఇప్పటికీ కారణాలు మనకు తేలలేదు. దాదాపు రెండు వందల నలభై మంది చనిపోయారు. ఇది పెద్ద యాక్సిడెంటే. ఇప్పటికీ రెండు వేల ఇరవై ఐదులో పెహల్గామ్ అటాక్ జరిగింది. ఇరవై ఆరు మంది ఘోరంగా చంపబడ్డారు. దానికి ప్రతిగా భారత్ పాకిస్తాన్పై దాడి చేసి ఉగ్రవాదులను అంతం చేసింది. ఇంకా మహాకుంభమేళాలో కూడా తొక్కిసలాటలో జనం చనిపోయారు. ఇలాంటి ఘటనలు ఇంకెన్నో జరిగాయి. అయితే మనలను భయపెట్టే అంశం ఏంటంటే ఇంకా రెండు వేల ఇరవై ఐదు అయిపోలేదు, సగమే అయింది. ఇంకా ఆరు నెలలు ఉన్నాయి. అంటే ఇంకెన్ని జరుగుతాయో? ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుందా? అది ఈ సంవత్సరమే జరుగుతుందా లేక ఆగుతుందా? ఇక ఇంకెన్ని విమానాలు కూలిపోతాయో? ఈ ఆలోచనే భయపెడుతోంది. ఇలా టైం లూప్ థియరీని తెరపైకి తెచ్చారు కొందరు యూట్యూబర్లు. మరి ఇవన్నీ చూసి భయపడాలా లేక ఒకరు చెప్పినట్లు జాగ్రత్త పడితే ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చా? ఏమైనా సరే మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే ప్రమాదాల నుంచి బయటపడచ్చు. మనమంటే అందరూ, వాహనాలు నడిపేవారి నుంచి విమానాలు నడిపేవారి దాకా ప్రతి ఒక్కరూ బాధ్యతగా వారి డ్యూటీ చేయాలి. ఫిట్నెస్ నుంచి అన్ని రకాల చెకప్లు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక ట్రంప్ దగ్గర నుంచి మిగతా పెద్ద నాయకుల దాకా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే యుద్ధాలు ఆగుతాయి. అలా కాకుండా బిజినెస్ల కోసం, సొంత వ్యవహారాల కోసం, ఈగోల కోసం దాడులు చేస్తే మూడో ప్రపంచ యుద్ధం వచ్చినా వస్తుంది. అందుకే ఈ థీరీలో ఎంత నిజముందో తెలియదు కానీ మనం అలర్ట్ అయి బాగుపడడానికైతే ఉపయోగపడవచ్చు. అంతేగాని ఊరికే ఈ థీరీ వినేసి భయపడుతూ కూర్చోకండి.